అట్టడుగు వర్గాల విద్యార్థులు విద్యను అభ్యసించేలా ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు కృషి చేయాలని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తెలిపారు. ఇందుకోసం ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. శనివారం దామరచర్ల, అడవిదేవులపల్లి, మిర్యాలగూడ మండలాల్లో ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్న 5 రోజుల శిక్షణా కార్యక్రమ ముగింపు సభలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రుల తర్వాత పూజింపబడే స్థానం ఉపాధ్యాయులదేనని పేర్కొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట్లో ప్రతి ఉపాధ్యాయుడు విద్యార్థుల ఇంటి వద్దకు వెళ్లి తల్లిదండ్రులను ఒప్పించి విద్యా హామీ ఇచ్చి విద్యార్థులను చేర్పించాలని తెలిపారు. నియోజకవర్గ స్థాయిలో ఎక్కువ నమోదు చేయించిన ఉపాధ్యాయులను గుర్తించి కనీ విని ఎరుగని రీతిలో ఉపాధ్యాయ దినోత్సవం రోజు సన్మానిస్తామని, ఉపాధ్యాయులందరూ పోటీపడి పనిచేయాలని పేర్కొన్నారు. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో దశల వారీగా పరిష్కరిస్తుందని హామీ ఇచ్చారు. అనంతరం 5 రోజులు క్రమశిక్షణతో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉపాధ్యాయులను, శిక్షణ ఇచ్చిన రిసోర్స్ పర్సన్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారులు బాలాజీ నాయక్, వరలక్ష్మి, బాలునాయక్ తదితరులు పాల్గొన్నారు.